అనే పసుపు తీసుకురావాలి. ఇటువాలి ఇటువాలి. కొబ్బరికాయ కొట్టిన తెచ్చిన కివన్నం ఇక్కడ అయ్యగారికి ఇవ్వాలి.
బృహస్పతి ప్రచోదయాత్. కామనందన్యే ప్రభవ విఘ్నేశ్వర స్వామి దేవతాయై నమో నమః. ఒక ముక్క గట్టు పైన, ఒక ముక్క కింద పెట్టేసేయండి.
మీరు ముందటికి రండి అయ్యగారు, మీరే ముందటికి రండి. ఇవన్నీ కనబడుతుంది, గ్రాండ్ కనిపిస్తుంది.
Welcome to metro ఉదయం. ఏకశిలా నగర్లో జరుగుతున్న విశ్వకర్మ మహాయజ్ఞం గురించి అడిగి తెలుసుకుందాం పెద్దల్ని. మీరు మాట్లాడగలరా సార్?
తిరగండి
అమ్మ,
ఎక్కడ పోయినా మనం ముందుకు వచ్చినట్టే, అంతేనా?
యజ్ఞము ఎన్ని సంవత్సరాల నుండి జరుపుకుంటున్నారు? సో ఎలా జరుపుకుంటున్నారు?
ఇప్పుడు అందరు చేతులు భగవాన్ నమస్కారం చేసుకోవాలి, అందరు పలకాలి.
సో దానివల్ల
ఓం ఓం శ్రద్ధాం శ్రద్ధాం మేధాం మేధాం యశః ప్రజ్ఞాం ప్రజ్ఞాం విద్యాం విద్యాం వృద్ధిం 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 శ్రియం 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 ఫలం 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 ఆయుష్యం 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 దేహమే
vishwakarma yagnam అనేది మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో 1982 నుంచి ప్రారంభం చేసినామమ్మ. 1982 నుండి 40 సంవత్సరాల పైన విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు జరుగుతున్నవి. ఈ గణపతి ఉత్సవాలు ఏ విధంగా అయితే జరుగుతాయో దానికన్నా ఎక్కువ ఉన్నతమైనటువంటి యజ్ఞ కార్యక్రమాలు ఇవి, యజ్ఞ కార్యక్రమాలు కదా, కనుక మహోత్సవంగా జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా జరుగుతాయి. మోదీ గారు కూడా ఈరోజు ప్రకటించాడు, తెలుసు మీకు ఐడియా ఉందో లేదో?
ఐడియా ఉంది.
మీకు ఐడియా ఉంది కదా.
ఆరోగ్యం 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 దేహమే దేహమే అవ్య వాహనం వాహనం నమస్తే
విశ్వకర్మ మన ప్రధానమంత్రి పుట్టినరోజు ఇదే రోజు, విశ్వకర్మ యజ్ఞం రోజు ఇదే రోజు, మన telangana విమోచన దినం, telangana విమోచన
ఓకే,
నమస్తే కారహ ప్రత్యాయ నిధ్యాయ దక్షిణ అగ్నయే నమో నమః.
దినం కూడా ఇదే రోజు సెప్టెంబర్ 17. మూడు ఉత్సవాలు ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. కనుక ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు ప్రజా శ్రేయస్సు కొరకు, లోక రక్షణ కొరకు జరిగేటువంటి మహాయజ్ఞాలు.
కాండ ద్వయో రూపాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి
ఈ మన ఏదో ఇక్కడ చేసేటి కావు, పంచభూతాత్మకమైనటువంటి నవగ్రహాలటువంటి
అందరి కోసం.
స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమో నమః.
సూర్యచంద్రులుగా మొత్తం లోకం కొరకు చేసేటువంటి యజ్ఞాలు ఇవి. ప్రజల కొరకు, లోక సర్వే జన సుఖినో భవంతు అనే ఆలోచనతోటి ఇవి చేసేటువంటి మహాయజ్ఞాలు ఇవి.
ఓం శ్రద్ధాం మేధాం యః ప్రజ్ఞాం విద్యాం వృత్తిం శ్రియం బలం ఆయుష్యం తేజమారోగ్యం దేహమే అవ్యవాహనం నమస్తే కాలః ప్రత్యాయ అన్యాయ దక్షిణాగ్నయే నమో నమః.
మామూలు యజ్ఞాలు కావు. వీటికి ప్రజలకు తెలియదు. ప్రజలకు తెలియపరచడానికి ఈరోజు జరిగే ప్రయత్నం బాగా తీవ్రంగా చేస్తున్నాం మేము. వచ్చే సంవత్సరం వరకు మొత్తం ప్రజలతోటి చేయిస్తాము ఇవన్నీ. ఇప్పుడేమో చిన్నగా చేస్తున్నాం కదా, వచ్చే సంవత్సరం వరకు ప్రజలతోటి చేయించేటువంటి ప్రణాళిక తయారు చేసినాము, అది అమలు చేస్తాము.
కాండద్వయ స్వరూపాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి తిరగండి. కాండద్వయ స్వరూపాయ కర్మ బ్రహ్మ స్వరూపిణి
ఇప్పటి వరకు అయితే సంఘ పెద్దల వరకు,
సంఘ పెద్దల వరకే జరుగుతున్నది.
రూపాయ విఘ్నేశాయ నమో నమః.
నెక్స్ట్ ఇయర్ నుండి
ఆ నెక్స్ట్ ఇయర్ నుండి మొత్తం ప్రజలతోటి,
విఘ్నేశ్వర స్వామి
ప్రజలతోటి.
ఆ మొత్తం ప్రజలు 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 చేయాలి.
దేవతాయ పక్క పెట్టేసి
ఇప్పుడు మన గణపతి ఉత్సవాలు ఎవరు చేస్తున్నారు?
పక్క పెట్టేసి స్వామి.
గణపతి ఉత్సవాలు
విఘ్నేశ్వర స్వామి దేవతాయ నమో నమః.
ఎవరు చేస్తున్నారు?
అందరం కలిపి.
అందరం కలిపి ప్రజలు చేసుకుంటున్నారు.
అవును.
ఓం
సో విశ్వకర్మ
మరి ఇది కూడా
యాని కాని పాపాని
యజ్ఞం కూడా అందరు చేయాలనే చెప్పాలి.
అందరు చేసుకోవాలి, ప్రజలు చేసుకోవాలి గట్ల, ప్రజలే చేసుకోవాలి.
పాపహం
అవును, ప్రజలే చేసుకోవాలి,
ఇప్పుడు మన గాలి, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు వీళ్ళందరికీ నవగ్రహాలు కావాలంటే ఎవరు చేయాలి?
పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయా అన్యదా సముద్రాం తస్మాత్ భీమ
అందరు కలిసి చేయాలి.
అవన్నీ రక్షణ ఉంటేనే మనం రక్షణ ఉంటాము.
రక్షస్వ రక్ష రక్ష
అవును,
జీవకోటి రక్షణగా ఉంటుంది.
రక్ష.
అవును,
కనుక జీవకోటి రక్షణగా ఉంటేనే మనందరం బ్రతుకుతాం.
విఘ్నేశ్వర స్వామి దేవతాయే
అవును,
ఏమనుకో దేవుడని వీడని వాడని పూజిస్తే దేం రాదు.
నమో నమః.
అవును
కనుక జీవకు మొత్తం సృష్టికి చేసే యజ్ఞాలు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు.
అందరూ ఎవరి మీద తిరగండి, తిరిగి వదిలేసి రామని వాళ్ళ హోమం వదిలేసి వెళ్ళండి.
గాయత్రి మాత అంటే ఎవరమ్మా? మీకు ఐడియా ఉందా ఏమన్నా?
సార్.
గాయత్రి మాత అంటే ఎవరు ఐడియా?
విఘ్నేశ్వర స్వామి దేవతాయే నమో
గాయత్రి మాత
అంటే ఎవరు? విశ్వకర్మ గాయత్రి.
అవును.
ఎవరు విశ్వకర్మ గాయత్రి? గాయత్రి మాత అంటే ఎవరు?
ఎవరు ప్లేస్ వాళ్ళు ఆగండి, హోమగుండం వేయండి.
ప్రకృతి.
ప్రకృతి.
ఎక్కడ వాళ్ళకి ఆగేసేయండి.
మొత్తం సృష్టికి సంబంధించిన ప్రకృతి.
పూర్ణస్థానం ఏ స్థానం
విశ్వకర్మ అంటే విశ్వం
విశ్వం
శరీరంలో ఆ స్థానం కాల.
ప్లస్ కర్మ. విశ్వం ప్లస్ కర్మ ఏమైంది?
విశ్వకర్మ.
విశ్వకర్మ. ఇది మొత్తం టోటల్ విశ్వం ప్లస్ కర్మ విశ్వకర్మ. ఆ విశ్వకర్మ గాయత్రి మాతలు అంటే ప్రకృతి, టోటల్
ఓకే.
అంటే మీరు ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకోండి, మిగతా చేసేయండి.
విశ్వం. ఈ సృష్టికి చేసే పంచభూతాత్మకమైనటువంటి ఈ సృష్టికి చేసేటువంటి యజ్ఞ మహోత్సవాలే విశ్వకర్మ
ఒకటి వాళ్ళకి వేయండి.
విశ్వకర్మ.
మహోత్సవాలు. కళాలంటే అందరూ ప్రజలు చేసుకోవాలి, జీవకోటి చేయాలి, అందరం కూడా ఆరాధించుకునేటువంటి అట్లా అవి మనం వచ్చే సంవత్సరం అట్లా చేస్తామమ్మా.
నారాయణ దేవత ఒకటి తీసుకోండి. విఘ్నేశ్వర స్వామి దేవతాయే నమో నమః. అయ్యా మగవాళ్ళందరూ కూడా ఒక నమస్కారం
మీ పేరేంటి సార్?
నా పేరు రాచమల్ల పున్నమాచారి గారు.
చేసుకోండి. మగవాళ్ళు ఒక మూట తాగండి.
రాచమల్లు.
అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అనే ఒక వ్యవస్థ పక్షాన మేము పనిచేస్తున్నాము.
మీరు మనసులో ఒకటి ధ్యానం చేసుకోండి. చెప్పినప్పుడే వేయాలి. శ్రీమన్మహావిఘ్నేశ్వరాయ నమః. జన్మాస్య మనసులో ధ్యానం చేసుకోండి.
ఓకే. ఓకే.
5 సార్లు నీళ్ళు వేయాలి.
సో సంఘ పెద్దలు విశ్వకర్మ రాచమల్ల గారు ఏం చెప్పారంటే, సో మనకి ప్రతి సంవత్సరం విశ్వకర్మ మహాయజ్ఞాన్ని సో వాళ్ళ ఫ్యామిలీ కోసమే కాకుండా అందరి కోసం ప్రకృతి, సో అన్ని పంటలు ఎలా జరగాలి, ఎలా ఉండాలి అనేది అందరికీ ఎలా తెలుసుకోవాలనేది బాగా చెప్పారు మనకి.
తలా 5 సార్లు, మగవాళ్ళు 5 సార్లు, ఆడవాళ్ళు 5 సార్లు జలగంతో నీళ్ళు వేయండి. పూర్ణావతి మహోత్సవ నమో ద్వే త్రీణి చత్వారి పంచస్త్రీణాంజలిగృహేత స్వాహా. మంత్రోక్తదేవతాయ ఇదం నమః.
సో ప్రతి సంవత్సరం కూడా అలానే చేసుకోవాలి, జనాలలోకి తీసుకురావాలని చెప్పేసి ఆయన ఆవేదనతో మొత్తం అన్నీ క్లుప్తంగా చెప్పారు మనకి.
విఘ్నేశ్వర స్వామి దేవతాయ నమో నమః. పూర్ణావతి మహోత్సవ సర్వేభ్యో దేవేభ్యో.
ఈ విశ్వకర్మ జయంతి మహాయజ్ఞంలో దంపతులందరూ పాల్గొన్నారు. సో ఎలా జరుపుకుంటున్నారు అనేది పెద్దలను అడిగి తెలుసుకుందాము. ఒకసారి మీరు.
ఈరోజు విశ్వకర్మ యజ్ఞం సందర్భంగా మేము ప్రతి సంవత్సరము ఇప్పుడు ప్రతి సంవత్సరం 26 సంవత్సరాల నుండి యజ్ఞం జరుపుకుంటున్నాము. ఈ యజ్ఞం జరపడం వలన విశ్వ మానవాళి సుఖశాంతుల కోసం వర్ధిల్లాలని ఆ విశ్వకర్మ భగవాన్ని మరియు ఆ గాయత్రీదేవి మాతను కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా జరుపుకుంటూ భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ దాదాపు ఒక 1000-1500 మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేసుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. మరియు ఈ ఏకశిలా నగర్ కాకుండా భక్త మహాశయులు అందరూ కూడా వాడవాడలా మాకు అన్ని విధాలుగా దాత రూపే కానీ విరాళంగా కానీ లేకుంటే అన్ని విధాల సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ యజ్ఞ కార్యక్రమానికి మాకు చేయూతనిచ్చి అన్ని విధాలా సహకరించి చేయాలని కూడా దాంతో కూడా మేము ఇంకా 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 ఎన్ని రోజులు కానీ ఎన్ని సంవత్సరాలు కానీ ఇదే విధంగా ఇంకా మహా ఎక్కువ కూడా జరపడానికి కృతనిశ్చయంతో ఉన్నాము. కానీ కావున భగవంతుని ఆశీస్సులు కృపలు ఏకశిలా నగర్ కాకుండా భక్త కోటికి మొత్తము అందించాలని కోరుతూ ఆ విశ్వకర్మ భగవాన్ని కోరుకుంటూ ఈ విధంగానే జరపాలని కోరుకుంటున్నాం.
మహాయజ్ఞాన్ని నిర్వహించిన అఖిల్ శర్మ గారిని సో వాళ్ళ తన మాటల్లో ఏం చెప్తారో విందాం మనము.
విశ్వకర్మ బ్రహ్మణే నమః. వేదగాయత్రి దేవతాయ నమః. ఈరోజు ఏకశిలానగరంలో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవశోభమానంగా నిర్వహించడం జరిగింది. కనుక సుమారుగా ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని ఎంతోమంది భక్తులు, వేలాదిగా భక్తులుగా తరలి కూడా వచ్చేసి యజ్ఞ మహోత్సవాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా సృష్టి స్థితిలయ తిరోధానుగ్రహ అంటే సృష్టిలో ఏ జీవము లేనప్పుడు, సృష్టి లేనప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు సాక్షాత్ విశ్వకర్మ అవతారములో సృష్టిలో ఉద్భవించి తనకు తానుగా పంచభూతాలను, పంచమహాశక్తులను అన్నింటినీ కూడా తాను తానుగా స్వయంగా సృష్టించినాడు. అటువంటి విశ్వకర్మ పరమాత్ముని యొక్క స్మరణ చేసుకుంటూ స్వామివారికి అతి ప్రీతకరమైన, అతి ముఖ్యమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతిగా నిర్వర్తించుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మానవాళందరికీ కూడా విశ్వకర్మ పరమాత్ముడి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేయాలని కోరుకుంటూ ఏకశిలానగర వాసులందరూ కూడా లోక కళ్యాణార్థం, స్వలాభం లేకుండా లోక కళ్యాణార్థం కూడా ఈ యొక్క పుణ్యం అందరికీ చేకూరాలని కోరుకుంటూ ఈ యొక్క మహాయజ్ఞ యాగాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. కావున వారికి అదేవిధంగా సంపూర్ణ మానవాళికి సంపూర్ణ అనుగ్రహం కోరుకుంటూ విశ్వకర్మ భగవాని వారికి నమస్కారం తెలియజేస్తూ జై బోలో శ్రీ మహావిరాట్ విశ్వకర్మ భగవానికి, వేదగాయత్రి అమ్మవారికి.
మీ పేరేంటి సార్?
నా పేరు కొండోజు వీరాచారి అండి. నేను ఈ ఏకశిలా నగరు ఈ వ్యవస్థాపక అధ్యక్షుని మరియు ఇప్పుడు జిల్లా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్లో జిల్లా అధ్యక్షునిగా చేస్తున్నాను. మా గురువు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు రాచమల్ల పున్నమాచార్య గారు ఆధ్వర్యంలో మేము దాదాపు ఒక 30-40 ఏళ్ళ కాడి నుంచి ఈ సంఘం నడిపించుకుంటూ ఇప్పుడు ఈ యొక్క ఇది 26వ సంవత్సరం ఈ విశ్వకర్మ గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవం మేము చేసుకుంటూ ప్రతి వాడల, ప్రతి గ్రామాన, ప్రతి మన మండలాలలో తెలియపరుచుకుంటూ మేము అందరూ అన్ని ఊళ్ళల్లో అందరూ చేయాలనే తపనతోటి మా రాచమల్ల పున్నమచారి మన ఆధ్వర్యంలో మేము కూడా ఊరూరున గ్రామ గ్రామం తిరిగి వాళ్ళకు చెప్పుకుంటూ మేము కూడా నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు ఈ వరంగల్ సిటీలో జిల్లాలో దాదాపు ఒక 30-40 ఏరియాలలో చేస్తున్నారు, నిర్వహించరింది. ఇంకా వచ్చేసారి ఇంకా మొత్తం ఫుల్ మన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరచాలి. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి గవర్నమెంట్ కూడా దీన్ని సెలవు దినంగా పాటించాలి. మోడీ గారు కూడా పుట్టినరోజు సంతోషం, మళ్ళీ పోతే telangana విమోచనం, అదేవిధంగా మన విశ్వకర్మ గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవం సెప్టెంబర్ 10వ తారీఖు అంటే ఘనంగా ఇది ఎంతో పండగ, telangana యావత్తు పండగ చేసుకొని ఇంత చేసుకున్నందుకు మేము గర్వకారం ఉన్నది. మాకు మా యొక్క ఉల్లి వెంకటేశ్వర గారు కూడా మాకు ఈ విశ్వకర్మ జయంతి కూడా మాకు ఎన్నోసార్లు దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. మేము కూడా అతనితో ముందుకు పోయే ప్రయత్నం. ఇప్పుడు మా ఏకశిలా నగర్ మా కమిటీ అందరికీ ధన్యవాదాలు, మాకు సహకరించుకుంటూ మాకు అదేవిధంగా ఒక 26 సంవత్సరాలు ఇప్పుడు చేయబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవాలి. అందరూ ప్రజలందరూ ఆయురారోగ్యంగా ఉండాలని మేము కూడా విశ్వకర్మ గాయత్రి మాతలను వేడుకుంటున్నాం. సెలవు.
సో సంఘ పెద్దలు విశ్వకర్మ మహాయజ్ఞం గురించి మనకంతా వివరించారు. సో వాళ్ళ తపన ఏంటంటే ప్రజలందరికీ వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఇంతలే కాకుండా ఇంకెక్కువ జరగడానికి వాళ్ళు ఆశిస్తున్నారు.
అందరూ కూడా పంతులు భక్తులు వచ్చిన వాళ్ళందరూ కూడా హోమగుండంలో అందరూ కూడా తలా ఒక 5 నిమిషాలు నీళ్ళు వేసి హోమగుండంలో నమస్కారం చేసుకోండి. అలాగే ఒక
ఏదైతే మీరు ఇది చెప్పారో మాకు మహాయజ్ఞం గురించి. సో మీకోసమే కాకుండా ప్రజల కోసం, పంచభూతాల కోసం, సృష్టి కోసం మీరు చేస్తున్నారు కాబట్టి మా మెట్రో ఉదయం ద్వారా కూడా మేము ప్రజలందరికీ తెలియజేయడం కోసమే మేము ప్రయత్నిస్తున్నాము.
కొబ్బరికాయ కొట్టిన ఎవరైనా బొమ్మ దగ్గర మీ హారతి కింద పెట్టి కొబ్బరికాయ దగ్గర దంపతులు లోపలికి వస్తే నేను ఆశీస్సులు తీసుకున్నాక మీకు బయటకు పంపుతాను, ఓకేనా? ఓన్లీ కొబ్బరి ముక్క తీసుకొని దంపతులు రండి అంతే, దంపతులు ఒక వరుస క్రమం లోపలికి రండి.
ఇంకా పెద్ద ఎత్తున ఇది జరగాలని కోరుకుంటున్నాము ప్రతి సంవత్సరం నుండి. నమస్కారం. Thank you sir.
బోలో విరాట్ విశ్వ భగవానికి, బోలో శ్రీ మహావిరాట్ విశ్వ భగవానికి, బోలో శ్రీ మహావిరాట్ విశ్వ భగవానికి.